ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మిధున రాశి వారి గోచార ఫలాలు ఆగస్టులో మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. మృగశిర మూడు నాలుగు పాదాల వారు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పునర్వసు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఈ జ ఈ రాశిలో జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. కా, కి, కు, ఖం, ఝ, ఛ, కే, కో, హ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక ఈ నెలలో మిధున రాశి వారి యొక్క గ్రహ గోచ గ్రహస్థితి పరిశీలిస్తే ఈ మాసంలో లగ్నంలో శుక్రుడు, గురువు జన్మలో అన్నమాట. శుక్ర గురువులు జన్మలో సంచారము లగ్నంలోనే ఉంటారు. అంటే రాశిలో మిథున రాశిలో సంచారము. కుటుంబ స్థానమైన కర్కాటకంలో రవి బుధులు, మూడో స్థానంలో కేతువు సంచారము, నాలుగో స్థానంలో కుజుడు సంచారము. ఇప్పటి వరకు కుజకేతుల సంచారము జూలైలో ఉంది. ఆ తర్వాత కుజుడిని విడిచిపెట్టి కేతువుని విడిచిపెట్టి కుజగ్రహము కన్యారాశిలోకి పోయింది. కాబట్టి స శని కుజుల యొక్క సమసప్తకం ఏర్పడడం వల్ల కొన్ని విరుద్ధ కొన్ని రకాలైన పరిస్థితులు, విపరీత పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ నెలలో కూడా. ఇకపోతే చతుర్థ స్థానమైన కన్యారాశిలో కుజ సంచారము, రా భాగ్యస్థానమైన కుంభరాశిలో రాహు సంచారము, దశమ స్థానమైన మీనంలో శని సంచారం ఉంటుంది. శని కుజుల యొక్క పరస్పర దృష్టి ఉంటుంది. అలాగే కుజ గ్రహం యొక్క దృష్టి షష్ఠ ఈ మిథున రాశికి షష్ఠ లాభాధిపతి అవుతాడు. ఇతని దృష్టి అష్టమమైన లాభస్థానం పైన ఉంటుంది. అలాగే షష్ఠాధిపతి కాబట్టి భూ సంబంధమైన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కోపం కూడా అధికంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక శని కుజుల పరస్పర దృష్టి వల్ల ఇబ్బందులు ఉంటాయి. షష్ఠాధిపతి కుజుడు సుఖస్థానంలో సంచారము గొడవలకు దారితీస్తుంది. తల్లి ఆరోగ్య విషయాల్లో ఆందోళన ఉంటుంది. స్థిరాస్తుల విషయంలో ఇబ్బందులు ఉంటాయి. నూతన గృహ ఉపకరణాలు ఖరీదు చేస్తారు. కానీ ఏదైనా వస్తువులు తీసు కొనేటప్పుడు స్థిరాస్తులు ప్లాట్లు కానీ ఇళ్ళు కానీ కొనేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి వెరిఫికేషన్ చేసుకొని తీసుకోండి. దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులు అవుతారు. కొత్త స్నేహాలు, సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగ రీత్యా నూతన ఒప్పందాలు కలిసి వస్తాయి. మీరు చేసే పనిలో స్వయంకృత అపరాధాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నోరు అదుపులో ఉంచుకోండి. శివాలయాల్లో కిలోపావు శనగలు దానం ఇవ్వడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గాయత్రి జపం ప్రతిరోజు చేసుకుంటే మంచిది. కొత్త ఉద్యోగస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో రాజకీయాలు మాత్రం చేయకండి, దానివల్ల మీరే నష్టపోతారు. సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ రంగాల్లో, న్యూస్ పేపర్ కమ్యూనికేషన్లో, టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వారికి బాగా బాగుంది ఈ సంవత్సరం. ఈ ఈ నెలలో కోపాన్ని అదుపులో ఉంచుకోండి. లేకపోతే అధికారుల వల్ల, తోటి ఉద్యోగుల వల్ల, పొరుగు వారి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అనవసరమైన శత్రుత్వం పెరుగుతుంది. అనవసరమైన శత్రుత్వం పెరుగుతుంది. ఉన్నత విద్యల పట్ల, ఇతర భాషల పట్ల ఎక్కువగా మక్కువ చూపుతారు. ఇదే విద్య కోసం రుణాలు చేస్తారు. విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నించే వారికి మంచి కలిసి వస్తుంది. గణపతి ఆరాధన వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కొన్ని పనులు మాత్రం ముందుకు జరగక నిరాశ కలుగుతుంది. అయిన వాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలకు సరైన వైద్యం లభించక ఇబ్బంది పడతారు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దశరథ కృత స్థైర్య స్తోత్రం పారాయణం ప్రతిరోజు తప్పని ప్రతిరోజు చేసుకోవడం వల్ల మీకు ఇబ్బంది లేకుండా విశ్వాస పారాయణం కూడా చేసుకుంటే చాలా అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు దుర్గాదేవి దుర్గాదేవి సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్రం గురు వల్ల ద ధన విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ గురుపాదుకా స్తోత్ర పారాయణం గురువారం రోజు చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామి ఆలయ దర్శనం కానీ, గురువారం సాయిబాబా ఆలయ దర్శనం కానీ, రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం కానీ, మీకు ఏది వీలైతే ఆ ఆలయాన్ని మీకు ఇష్టదైవాన్ని దర్శించుకోండి. గురువారం రావి చెట్టు ప్రదక్షిణాలు పదహారు సార్లు చేయడం, శివాలయంలో శివాభిషేకం చేసుకోవడం నెలకొకసారి అయినా సరే నెలలో, లేదా సోమవారాలు చేసుకోవడం వల్ల ఈ నెలలో వచ్చే ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. అలాగే ఎక్కువగా దానాలు చేయడానికి, దానాల విషయానికి వస్తే పశువులకు పశువులకు దానా వేయండి. బీదవారికి వస్త్రాలు, శనగలు, కిలంబావు శనగలు, పుస్తక విద్యార్థులకు పుస్తకాలు దానం చేయండి. మీరు పసుపు రంగు వస్త్రాలు ధరించడం కానీ, పసుపు రంగు పళ్ళు తినడం కానీ చేయకండి. విద్యాదానం చేయండి. ఎవరికైనా ఫ్రీగా ట్యూషన్ చెప్పండి. బీద విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వండి. ఈ నెల శివపార్వతి అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణ చేయడం వల్ల కూడా దంపతుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. భాగ్యంలో రాహు దుర్గుతనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటుకులు, బెల్లం, తమలపాకు, తాంబూలం ప్రసా గణపతికి ప్రతిరోజు ప్రసాదంగా సమర్పించండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి గణపతికి. దానివల్ల విఘ్నాలు తొలగుతాయి. భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది. శుభమస్తు.